Praise the Lord, hallelujah. Priya దేవుని బిడ్డలారా, ఈ ఐదవ తేదీ పన్నెండవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రభు మనల్ని చేర్చారు. ఈ దినము మనము మరియలో ఉన్న సుగుణాలను గురించి తెలుసుకుంటున్నాం. నిన్నటి దినము సమర్పణ. అయితే ఒక్కొక్క దినంలోనే కొంచెం కొంచెంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో పంచుకుంటూ ఉన్నాడు. ఈ దినము విశ్వాసము. ప్రియులారా, లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఆరో వచనం నుండి యాభై ఐదో వచనం వరకు మనం ఒకసారి చూస్తే ఆమెలో ఉన్న గొప్ప విశ్వాసము, భక్తి, ఈ మంచి సుగుణం మనకు అర్థమవుతుంది. నలభై ఆరు, అప్పుడు మరియ ఇట్లా నేను అంటే అంతకు పూర్వము ఎలిజబెత్ అమ్మ పరిశుద్ధాత్మతో నిండుకున్నదై స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును అని మొదలు పెడుతుంది. తర్వాత మరియ కూడా పరిశుద్ధాత్మతో నిండుకున్నదై అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును గణపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను. ప్రియులారా, ఎంత గొప్ప మాటలు అంటే ఒక్కొక్క మాటను బట్టి కొన్ని దినాలు మనం ధ్యానం చేసుకుంటూ ఆ మాట ద్వారా మనం బల బలపడవచ్చు. నా ప్రాణము ప్రభువును గణపరచుచున్నది. ఇక్కడ మనం దేవుని గణపరచాలండి. అది భక్తి విశ్వాసం అంటే. లోకాన్ని కాదు, ప్రభువును గణపరచాలి. ఆయన నా దీన స్థితిని కటాక్షించను అంటాడు. అంటే దీనురాలుగా ఉండడం ఆమెకి ఇష్టము, దీన స్థితిలో ఉండడం ఆమెకి ఇష్టము. గొప్పదానిగా కాదు, ఘనమైన దానిగా కాదు, గర్విష్ఠురాలుగా కాదు, తను తాను తగ్గించుకోవడం ఆమెకి ఇష్టము. తన స్థితిని ఎప్పుడు కూడా తక్కువగా ఉంచుకోవడం ఆమెకి ఇష్టము. ఎవ్వరికి అందరికీ కనబడాలని కొందరు కొన్ని పనులు చేస్తారు. క్రైస్తవంలో కూడా ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎక్కువైపోయారు. అసలు ఆయనే చెప్తాడు కదా, సొంత వీధుల్లో ప్రార్థనలు చేస్తారంట గొప్ప గొప్పగా, పెద్ద పెద్దగా. ఏమండి, అందరు మన్ననలు కోరుకుంటారు, అందరు దండాలు కోరుకుంటారు, అందరి గౌరవాన్ని కోరుకుంటారు. అందరూ నన్ను గొప్పోడు అనుకోవాలా, అందరు కనపడాలా, ఆ నిలువుటంగిలేసి బయటకు వస్తారట. పూర్వం ఉండే ఆ యాజకులు, ఆ ధర్మశాస్త్రోపదేశకుల గురించి యేసయ్య చెప్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, క్రైస్తవ్యంలో అది పనికిరాదు. చూడండి మరియ తల్లి, నా దీన స్థితిని ఆయన కటాక్షించెను. ఘనత మహిమ ప్రభావాలు ఏవైనా ఉన్నాయా అంటే అది దేవునికే చెల్లునుగాక, నాలో ఏమీ లేదు, నేను దీనురాలను. ఏమి మరియమ్మ ఏమి తక్కువ వంశానికి చెందింది కాదండి. ఈ ఎలిజబెత్ జకర్యాలు ఎవరు? జకర్యా ఒక యాజకుడు, యాజక వంశానికి. అంటే యాజకుడు అంటే ఎవరు? యాజకత్వం చేసేది లేవీడు, లేవీ వంశస్థుడు ఆయన. లేవీలే కదా యాజకత్వం చేసేది. దేవుడు ప్రత్యేకపరుచుకున్న వంశంలోంచి వచ్చింది మరియమ్మ తల్లి. ఆవ్య అంత ఈజీ ఏం ఈజీగా ఏం దేవుడు ఎన్నుకోలే ఆమె గర్భాన్ని. అయినా ఆమె ఎప్పుడు కూడా నేను లేవీయురాలను, ఎలిజబెత్ అమ్మ జకరియా గారు మాకు బంధువులు అని ఎక్కడా ఆమె ప్రస్తావించలేదు. మనకి ఈ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. కానీ అయితే ఆమె హిస్టరీ ఒకసారి చదివితే, బ్యాక్గ్రౌండ్ హిస్టరీ బైబిల్లో లేని హిస్టరీ ఉంది. ఆమె ఆమె అసలు బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చదివితే ఆమె లేవీయురాలు, లేవీలు. ఆ కుటుంబం చాలా మంచి భక్తి కలిగిన కుటుంబం, విశ్వాసం కలిగిన కుటుంబం, అంత ఆషామాషి కాదు మరియమ్మ తల్లి. అయినా అయినా ఆమె చూడండి ఏం చెప్తూ ఉందో, ఎంత గొప్ప మాట. నా దీన స్థితిని దేవుడు కటాక్షించాడు, నేను దీనురాలను, నేను ఈ లోకంలో దీనత్వంలో బ్రతుకుతాను, దీనురాలుగా ఉంటాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము ఈ మాటను బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, మనం ఎంతకాడికి ఈ లోకంలో ప్రస్తుత పరిస్థితుల్లో మనల్ని మనం తగ్గించుకొని ఉండడం చాలా మంచిది. అందరికీ కనబడాలని ఏమి చేయగాకండి. ఒక్కటే ఒక్క ఆయన చూస్తే చాలు, అది యేసయ్య. ప్రభువుకు మాత్రం కనబడితే చాలు.
మనం ఈ లోకంలో ఏ పని చేసినా దేవుణ్ణి కనపరచడానికే కదా. నిన్ను నువ్వు కనపరచుకోవడానికి కాదు, ఇతరులను కనపరచడానికి కాదు, ఇతరులకి నువ్వు గొప్ప చేయడానికి కాదు. మనల్ని మనము తగ్గించుకొని ప్రభువును హెచ్చించడమే మన పని. మనము ధీరత్వము కలిగి ఈ లోకంలో జీవించాలి ప్రియులారా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. రేపటి దినం మరలా ధ్యానం చేసుకుందామే. దేవుడి వాక్యం దీవించుగాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.